ఈరోజు అమ్మ నేను అరిసెల బెల్లం తయారు చేసే ఒక యూనిట్, ఫ్యాక్టరీ టైప్ అనమాట, అక్కడికి వెళ్ళాము. అది ఎక్కడుందంటే దుగ్గిరాల మండలం శృంగారపురం దగ్గర ఉందన్నమాట.
నుంచి స్టార్ట్ చేశారు సుమారు ఈ బిజినెస్ అనేది?
ఇది అనేది తాత వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గర నుంచి ఉంది, కంటిన్యూగా రన్ అవుతూనే ఉంది.
ఓకే.
కాకపోతే ఇది బట్టి కొత్తగా 6 సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు వేరే ప్లేస్లో ఉంది, ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసి 6 సంవత్సరాలు.
వేరే. ఆ ప్రాసెస్ ఏంటి అది అంటే అరిసెల బెల్లం ఒకటేనా ఇంకా లేకపోతే అరిసెల బెల్లం, మళ్ళీ చెరుకు పానకం కూడా.
ఓన్లీ అరిసెల వరకు, అరిసెల వరకే. చెరుకు పానకం ఇది ఆర్గానిక్ పద్ధతిలో పండించడం జరుగుతుంది.
ఓకే.
చెరుకు అనేది ఇది 11 నెలలు పెంచాల్సి వస్తుంది.
ఆ!
విత్తనం వచ్చేసి 98వ నెంబర్.
హ్మ్.
దీన్ని 11 నెలలు పెంచితే రీడింగ్ వస్తుంది బెల్లం.
ఓకే.
ఒక టన్ను బాతిక చెరుకు అనేది ఒక కళాయికి పట్టింది.
ఆ!
900 లీటర్ల రసం, చెరుకు రసం 3 గంటలు బాయిల్ చేస్తారు.
ఆ! ఆ!
3 గంటలు బాయిల్ చేసినప్పుడు మనకి బెల్లం తయారు.
అదే చూసా పైప్ లైన్స్ ద్వారా ఇట్లా వస్తుంది.
పైపుల ద్వారా ఈ కెనాల్లో పెడతారు.
ఆ!
3 గంటలు బాయిల్ అవ్వాలి.
ఇంకా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది ఇట్లా?
ఇది డిసెంబర్ 20వ తారీఖు, డిసెంబర్ 11నే స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
డిసెంబర్ 11 నుంచి జనవరి 11 వరకు అంతే అంతే.
జనవరిలో రేపటి వరకు. ఎందుకని ఒక నెలే పెట్టారు?
ఇది యాక్చువల్లీ ఒక నెల అంటే సీజన్లో 2 సార్లు ఆడించవచ్చు.
ఆ!
కాకపోతే ఏంటంటే ఈ సంక్రాంతి వరకు అరిసెల వరకు సప్లై చేయట్లేదు, ఎక్కువ వేయకుండా ఒక 5 ఏకర్స్ అట్లా వేసేసి అంతవరకే సప్లై చేయాలి.
ఆ! అది చెరుకు ఇక్కడి నుంచే తీసుకొస్తారా? లేకపోతే ఇంకా వేరే ఇక్కడే పండించి
లేదు, ఓన్లీ ఎరువేసి ఆర్గానిక్ పద్ధతి ద్వారా పండించిన చెరుకును మాత్రమే వాడతాం. బయట చెరుకు కొని కానీ అట్లా చేయడానికి చేయదు.
కేజీ ఎంత అమ్ముతున్నారు?
కేజీ ఈ ఇయర్ వచ్చేసి 100 రూపీస్.
100. మళ్ళీ పానకం వచ్చేసరికి సేమ్ కేజీ బాటిల్ కింద ఇట్లా.
పానకమైనా సేమ్. అవును,
ఇంకా ఎక్కువ కావాల్సి వస్తే ఒకవేళ ఆర్డర్
బల్క్ అయినా ఒకటే. మనం బల్క్ ఆర్డర్ అంటే ఇది షాపులకి అమ్ముకునే వాళ్ళకి ఇది. కేవలం ఇళ్ళల్లో ఇట్లా వాడుకునే వరకే, అరిసెల వరకే సప్లై చేస్తాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చి ఉంటున్నారు?
తణుకు అండి, తణుకు.
ఎక్కడ?
తణుకు, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు, తాడేపల్లిగూడెం
తరిగువా? ఆహా. ఎంతమంది ఉంటున్నారు మీరు?
10 మంది ఉన్నారు.
10 మంది. ఇక మళ్ళీ ఇవాళ ఒక్కరోజు కదా, ఇక వెళ్ళిపోతారా మీ ఊరు ఇంకా?
పండుగకి మళ్ళీ వస్తాం, సంక్రాంతి పండుగకి.
అదే సంక్రాంతి పండుగకి మళ్ళీ వస్తారు వెంటనే. అదే ఇవాళ అంటే ఇదల్లా ఆఖరి రోజు కదా, అందుకని.
పండుగ 2 రోజుల ముందు వెళ్ళిపోవాలని వెళ్ళిపోతున్నాం.
ఆహా.
రేపు పొద్దున వెళ్తాం.
క్లోజ్ చేసి ఇవన్నీ శుభ్రం చేసి రేపు వెళ్తాం.
ఆ.
ఇందాక వాళ్ళని అడుగుతున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ మెషిన్ సౌండ్ వల్ల క్లారిటీగా వినపడలేదు. సో నేను మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ట్రాక్టర్తో అన్లోడ్ చేసేసి షుగర్ కేన్ అనేది ఇక్కడ లైక్ మనం బయట తాగే చెరుకు రసం టైప్లో ఇక్కడ మెషిన్లో లాంటిది ఒకటి పెట్టేసి ఇట్లా చెరుకు గడ్డలు పెట్టేసి ఆ రసాన్ని అంతా ఒక బయటకు వస్తుంది అనమాట. కింద మీరు చూసుకున్నట్లే కింద బయటకు వస్తుంది, అదంతా ఒక కంటైనర్లో పడుతుంది. అదేవిధంగా గుజ్జంతా ఒక పక్క బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇందాక చూశారు కదా చెరుకు రసం అనేది, ఆ రసం అనేది ఒక పైపు ద్వారా, పైప్ అంటే ఇప్పుడు మోటార్ షెడ్ ఆ పైపు ద్వారా ఇట్లా ఈ పెద్ద పాత్రలో పడేటట్లు చేస్తున్నారనమాట. ఈ పాత్రలో వచ్చేసరికి ఒక 3 నుంచి 4 గంటల వరకు ఇట్లా ఉడికించాలన్నమాట ఈ పాత్రలో. తర్వాత మెల్లగా పాకం అవుతూ ఉంటుంది, అప్పుడు వరకు తిప్పుతూనే ఉంటారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఆ పాకం అయినప్పుడు ఆ చెరుకు రసంతో పాకం ఇందాక పాత్రలో చూశారు కదా, ఆ పాత్రలో పాకం లాగా చివరికి తయారైనప్పుడు ఇక్కడ తీసుకొచ్చి పోస్తారనమాట. ఇట్లా పోస్తున్నప్పుడు అప్పుడు మొత్తం ఆరిన తర్వాత ఇట్లా మధ్యలో కట్ చేసేసి కొడవలతో ఇట్లా కట్ చేసేసి 2 పీసెస్ చేసేస్తారనమాట. అది ఒకటి కావాలంటే ఒకటి అట్లా వెయిట్ చూసి అది ఎంత ఉందో వెయిట్ దాన్ని బట్టి వాళ్ళకి వచ్చే వాళ్ళకి కొనుక్కునే వాళ్ళు తీసుకెళ్తారనమాట ఆ పరినట్ల. అండ్ ఇందాక ఇదే చూసారు కదా చెరుకు పానకం అనేది, అది ప్లస్ ఇది కేజీ కిందే అమ్ముతారనమాట, కేజీ లెక్కన. సో ఇది వచ్చేసరికి కేజీ 100 రూపాయలు. ఈ ఖర్చు అంటే 5 కేజీలు ఉండొచ్చు, మేబీ 5 కేజీలు ఉంటుంది. మేము చూసినప్పుడు 5 కేజీలు ఇది ఒకటే చేసి చూశారు. అండ్ ఇందాక పాకం అనేది పాకం అనేది ఇదనమాట. ఇది కేజీకి 100 లెక్కన అమ్ముతారు.
బెల్లం అనేది. అండ్ ఇందాక పాకం కూడా పానకం కూడా అంతేను. పానకం కూడా కేజీ లెక్కన బాటిల్స్లో పోసి, ఇందాక చూసారు కదా, బాటిల్స్లో పోసి కేజీ లెక్కన అది కూడా 100 రూపాయలు అనమాట. తర్వాత ఇట్లా వచ్చిన వాళ్ళు కొనుక్కునే వాళ్ళు ఇట్లా కవర్లో పెట్టిస్తారనమాట. వాళ్ళే కవర్లో ఇట్లా కవర్లో పెట్టేసేసి అండ్ తర్వాత వెయిట్ చూసి దాన్ని బట్టి ఇక ఇస్తారనమాట. ఈవెన్ మీకు 5 కేజీలే కాకుండా 3 కేజీలైనా ఇస్తారు, 2 కేజీలైనా కేజీ అయినా తీసుకోవచ్చు. బట్ మోస్ట్లీ ఎక్కువ తీసుకెళ్తుంది ఒక 5 కేజీ మినిమం తీసుకెళ్తున్నారు ఎక్కువ మంది. అండ్ తర్వాత వచ్చేసరికి ఎక్కువ కావాలంటే కనుక ఇట్లా తట్టలో పెట్టి దానికి ఇట్లా చుట్టేసి ఇట్లా ప్యాకింగ్ చేసేస్తున్నారు. అండ్ ఇప్పుడే 1 మంత్ ఎందుకు పెట్టారంటే డిసెంబర్ 20 నుంచి జనవరి రేపు 11th వరకు ఎందుకు పెట్టారంటే లైక్ సంక్రాంతికి అని చెప్పేసి ఇట్లా మోస్ట్లీ ఎక్కువ కొనుక్కెళ్తారు, విడి రోజులు ఎక్కువ తీసుకెళ్ళరు అని చెప్పేసి ఇట్లా అమ్ముతున్నారనమాట. ఇట్లా చేస్తున్నారు ప్రాసెస్ తయారు చేయటం కానీ మొత్తం అనమాట. చాలా కార్లో వస్తున్నారు, బైక్స్లో. లాస్ట్ ఇయర్ అయితే 80 రూపీస్, ఈ సంవత్సరం పెంచారు 100కి.
లాఠీలు జంప్ కావాలని రామానమ్మా.
వచ్చినట్టు నీకు.
ఇది కాదండి.
తర్వాత అయిపోయిన గుజ్జంతా లైక్ అట్లా ఎండబెట్టి అట్లా పెడుతున్నారనమాట. ఎండబెట్టేసి ఇందాక చెప్పాను కదా ఈ పైప్ అనమాట. ఈ పైపుల ద్వారా అనమాట ఆ అది చెరుకు రసం అనేది అట్లా పాత్రలో పడేటట్లు పెడుతున్నారనమాట. ఇదల్లా చెరుకు గుజ్జు చూస్తున్నారు కదా, ట్రాక్టర్ వస్తుంది, అట్లా అన్లోడ్ చేస్తారనమాట తీసుకొచ్చి. ఇట్లల్లా ఇట్లా ఎండబెడతారనమాట ఈ చెరుకు గుజ్జు అంతా వచ్చిందల్లా.